చేసిన మహిళా మూర్తులకు అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఎనిమిదో తారీఖు జరగాల్సిన కార్యక్రమాన్ని ముందుగానే ఈరోజు మరి కర్షక్ వారు నిర్వహించడం వారి విధంగా మీ అందరి తరఫున మరి ఆర్టీసీ తరఫున కూడా వారు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏదేమైనా చాలా చక్కగా చెప్పారు. స్త్రీ భూమాతతో పోలుస్తారు, ఆదిశక్తితో పోలుస్తారు, జగన్మాతగా పోలుస్తారు. ప్రతి ఇంట్లోనూ ఆ ఇల్లు బాగుపడిందంటే, ఆ ఇల్లు సమాజంలో గౌరవంగా ఉందంటే మహిళలే ముఖ్య కారణం. సమాజ బాధ్యత కూడా మీకు ఎక్కువ ఉంది. గౌరవం కోరుకుంటారు, ఆత్మాభిమానం కోరుకుంటారు. ఎదుటి వాళ్ళని ప్రేమించాలా ఎలా అని కూడా మీరు పిల్లలతో పాటు పెద్దలు కూడా సూచనలు ఇస్తారు. ఆడజన్మ ఒక వరంగా నేను చెప్తున్నాను. మగవాళ్ళకి మానసిక సమస్యలు ఏది ఉంటే ఆ సేద తీర్చి ఆ కుటుంబాన్ని నెట్టుకోబోయి ఆ కుటుంబాన్ని నడిపించే బాధ్యత మీదే ఉంటుందని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే చాలా సంతోషం, ఇంతమంది మహిళలు మరి ఒక అనంతపురం జిల్లాలోనే మరి రోజు ప్రయాణించే ప్రయాణంలో ఎన్నో ఇబ్బందులు వస్తాయి మీకు. రకరకమైన మనుషులతో రోజు మీరు వందలాది మనుషులతో మీకు ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. భాష, భావన, మరి అనేక డెలివరీ చేసేటప్పుడు కూడా పదాలు మీకు ఇబ్బందికరమైన మీ కుటుంబ బాధ్యత కోసం, సమాజ బాధ్యత కోసం మీరు ఈ వృత్తి ఎన్నుకుని ధైర్యంగా నడిచినందుకు మీరు అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాంటి భవిష్యత్తులో మీరు మరింత ముందుకు ధైర్యంగా పోండి. సమాజం మిమ్మల్ని ఎప్పుడు కూడా గౌరవిస్తుంది. మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఆస్తి హక్కుతో పాటు రాజకీయ హక్కు రావాలని మరి పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే మొట్టమొదటిసారిగా మాండలిక వ్యవస్థ వచ్చినప్పుడు మహిళలకు రిజర్వేషన్ ఇవ్వాలని ఆ రోజు పెట్టి ఆనాటి నుంచి నేటి వరకు చంద్రబాబు నాయుడు ఒక కొత్త ఒరవడి సృష్టించాడు. మహిళలను సమాజంలో తిరగాల, డాక్టర్ సంఘాలు నిర్మించాలా, పొదుపు సంఘాలని మరి ఏర్పాటు చేసి సమాజంలో మహిళలు దేనికి తక్కువ కాదని చూపించిన పార్టీ కానీ నాయకత్వం కానీ తెలుగుదేశం ఉందని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఒకసారి మనం ఆలోచించండి. ఈ రోజు డాక్టర్ సంఘంలో బస్సులో పోయేటప్పుడు నేను ఎనభై ఐదులో ఎనభై ఆరులో నేను అప్పుడు మామూలుగా ఒక మండల స్థాయిలో నాయకుడిని. చాలా మంది మాట్లాడేవారు బ్యాంకులో పోయేటప్పుడు, ఏమైనా పని లేదు, ఆ చంద్రబాబు బుద్ధి లేదు, మీకు అందరికీ లోన్లు ఇస్తాడంటారు, ఏం చేస్తాడని. ఈ రోజు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వ్యవస్థ ఏదైనా ఉందంటే ఈ పొదుపు సంఘాలు, మహిళా సంఘాలు మీకు నేను మనవి చేస్తున్నా. వేల కోట్ల రూపాయలు ఈ రోజు కుటుంబాలు మార్చింది. ఈ రోజు ఇక్కడ చాలా మంది వేదిక కూడా మాట్లాడడంతో మీ గురించి చాలా చక్కగా చెప్పారు. మీరు ఎక్కడ ధైర్య అధైర్యపడాల్సిన అవసరం లే. మిమ్మల్ని చూసి ఈ రోజు సమాజం భయపడతా ఉంది. ఎందుకంటే మహిళలంటే గౌరవం ఇవ్వాలా, మహిళలకి ఔన్నత్యం ఇవ్వాలా, మహిళల గురించి మనం జాగ్రత్తగా ఉండాలా అనే చట్టాలు కూడా ఈ రోజు మీకు సపోర్ట్ గా ఉన్నాయి కనుక ఈ రోజు పార్లమెంట్ లో కూడా మీకు మరి వన్ బై థర్డ్ పార్లమెంటు స్థానాలు కానీ, అసెంబ్లీ స్థానాలు కానీ, మరి సర్పంచులు కానీ అన్ని కూడా రాజకీయ వ్యవస్థలు కూడా మీరు రావాలనే ఉద్దేశంతోనే మన ప్రధానమంత్రి గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, మరి ఇక్కడ ఉండే నాయకత్వాలు కానీ అందరూ కూడా ఈ రోజు మహిళా పక్క చూస్తా ఉన్నారు. ఈ రోజు మహిళా దినోత్సవం దాదాపు ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిరంతరంగా కొనసాగిస్తున్నారంటే సమాజంలో మీ స్థానాన్ని పెంచాలా, ప్రతి స్థానంలో మహిళలు సమానంగా రావాలా, ఉన్నత స్థానాన్ని చూడాలనే ప్రతి రాజకీయ నాయకులు కానీ, రాజకీయ పార్టీలు కానీ, సంఘాలు కానీ అన్ని కూడా మిమ్మల్ని చూస్తా ఉన్నాయి. మీరు కూడా అనేక చాలా చక్కగా ఒక ఉద్యోగి దగ్గర, మహిళ దగ్గర పోయేటప్పుడు మేము ఈయన ఎప్పుడైనా పోయినప్పుడు వాళ్ళు చాలా నిదానంగా మంచిగానే మాట్లాడతాము. హార్ష్గా మాట్లాడితే వాడు ఫైల్ కూడా నాకు టైం ఉంది, నేను మళ్ళీ చూస్తాను అంటారనే భయంతోనూ గౌరవంతోనూ మహిళా అధికారులతో కూడా మేము కూడా రాజకీయ నాయకులు కూడా వెళ్తామని ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మహిళలు గౌరవిస్తేనే ఆ ప్రాంతం కానీ, ఆ కుటుంబం కానీ, ఆ సమాజం కానీ బాగుంటేనే ఆనాటి రా శ్రీరామచంద్ర కాలం నుంచి నేటి వరకు ఈ సమాజంలో అత్యున్నత స్థానం మహిళలకు ఉందని మీ అందరికీ మనవి చేస్తూ, మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా మరి రీజనల్ చైర్మన్ గా మీ అందరికీ అండగా ఉంటాను, మీ సమస్యలకు ముందుగా ఉంటానని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని పిలిపించిన మరి ఈ కర్షక పరిషత్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.